అంటే మట్టి. నీళ్ళంటే వేరే వాళ్ళందరికీ two parts of hydrogen, one part of oxygen, H two O is water. మనకు నీళ్ళంటే గంగామాత. వాళ్ళకి ఆవు కనపడితే it's beef. వేరే దేశాలకు ఆవు కనపడితే what it comes from, it comes from beef will come from the cow అంటారు. కానీ మనకి గోమాత. అలాంటి గొప్ప భావాలు మన దేశంలో ఉన్నాయి. ఆ దేశాల్లో పెళ్లికి ముందు ఏం జరుగుతుంది, మన దగ్గర పెళ్లి తర్వాతనే. పెళ్లికి అంత ప్రాముఖ్యత. మన వాళ్ళకి పెళ్లి ఏడు నెలలకో మూడు నెలలకో వాళ్ళకి పెళ్లి, మనది ఏడు జన్మలు అంటారు. పెళ్లి అంటే ఏడు జన్మలు అంటారు అనుబంధం. అలాంటి గొప్ప దేశం మన భారతదేశం. ఈ సాంప్రదాయాలు ఇవన్నీ నిలబడాలంటే మోదీ లాంటి, నరేంద్ర మోదీ గారి లాంటి ప్రధానమంత్రి ఉండడం వల్ల మనం ఇంకా ధైర్యంగా ముందుకు పోగలుగుతున్నాము. లేకపోతే చాలా కష్టం. వీటన్నిటికీ పెద్ద ముప్పు ఉంది. మన సాంప్రదాయాలకు, మన సంస్కృతికి పెద్ద ముప్పు వాటిల్లే పరిస్థితుల్లోనే నరేంద్ర మోదీ మోదీ గారు మనకు ప్రధానమంత్రి అయ్యారు. కాబట్టి ఒక ధైర్యం వచ్చింది, మనం ముందుకు ధైర్యంగా పోగలుగుతామని చెప్పేసి. అదేవిధంగా ఈ సాంప్రదాయాలు అన్నింటినీ కాపాడుకుని ముందుకు పోవాలి, ఈ దేశ గొప్పతనం నిలబడాలని ప్రయత్నిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎల్లప్పుడూ కూడా నేషన్ ఫస్ట్, మనకు దేశమే ముందు తర్వాతే మనం అనే విధంగా దేశాని కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి గొప్ప పార్టీలో మనం ఉన్నందుకు మన అందరం కూడా గర్వపడాలి అనే సమాచారం ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇక ఈ ప్రోగ్రాం విషయానికి వస్తుంది. నరేంద్ర మోదీ గారు మామూలుగా భగవద్గీతలో చెప్తారు, యజ్ఞులు ఏది చేస్తారో అందరూ దాన్ని అనుసరిస్తారు అని చెప్తారు. ఆయన ఏం చేసినా ప్రపంచం అనుసరిస్తారు. లేకపోతే యోగా దివస్ లేదు, ఇంటర్నేషనల్ యోగా డే లేదు. అంతకుముందు ఇంటర్నేషనల్ యోగా డే వచ్చిందంటే కేవలం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వల్ల మన మన సాంప్రదాయమైనటువంటి, మన సంపద అయినటువంటి యోగా ప్రపంచానికి చాటి చెప్పగలిగింది. రెండు నిమిషాలు మాల్దీవ్స్ వాళ్ళు ఏదో మాట్లాడితే ఆయన లక్షద్వీప్లో అడుగు పెట్టి వచ్చినాయంటే లక్ష దీపంతో వెలిగిపోతా ఉంది ఈరోజంతా కూడా. లక్ష ద్వీపం అనేది లక్ష దీపాలతో వెలిగిపోతా ఉంది ఈరోజు. కాబట్టి ఆయన ఏమి చేసినా కూడా ఒక చరిత్ర సృష్టిస్తూ ఉన్నారు ఆయన. ఒక కాబట్టి ఒక రికార్డు సృష్టిస్తూ ఉన్నారు ఆయన. కాబట్టి ఆయన చాలా కార్యక్రమాలు మనకు చేస్తూ ఉన్నారు. దాన్ని అందరూ కూడా మనం ఫాలో చేసుకుని పోతున్నాము. దాంట్లో ఇంతకుముందు అన్న కూడా చెప్పాను, నేను కొత్తగా చెప్పాల్సింది ఏమి లేదు, జస్ట్ రిపీటింగ్. తల్లికి తల్లి పేరుతో ఒక చెట్టు ఎంత గొప్ప కార్యక్రమం అంటే, ఈ భూమిని కాపాడుకోవాలంటే అదొక్కటి తప్పితే వేరే మార్గం లేదు. మనకేమో ఒక చెట్టు కనబడతా ఉంది, మనకేమో ఒక చెట్టు కనబడతా ఉంది కళ్ళకి, కానీ మన ప్రధానమంత్రి గారికి ఈ దేశం భవిష్యత్తు కనబడతా ఉంది. ఇప్పటికే వర్షాలు లేవు, చాలా దగ్గర ఎడారిలో అయిపోతూ ఉంది కొన్ని ప్రాంతాలన్నీ కూడా. మనం మళ్ళీ ఈ యొక్క పర్యావరణ సమతులన ఉండాలి అంటే చెట్లు కంపల్సరీగా ఉండాలి, లేకపోతే లేదు. ఎన్నో అడవులు నాశనం అయిపోయినాయి. కాబట్టి ఇదొక ఉండేటువంటి మన జనసంఖ్యలో ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటినామని అంటే ప్రపంచంలోనే రాబోయే రోజుల్లో సంపన్నమయ్యేది అక్కడి నుంచి వస్తుంది.
సంపద ఎక్కడి నుంచి వస్తుందంటే చెట్లు రావడం వల్ల వర్షాలు వచ్చి పంటలు పండి అందరికీ అన్నం కడుపునిండా దొరుకుతుంది. చాలా దూరదృష్టితో పెట్టినటువంటి కార్యక్రమం, దాన్ని కూడా కొనసాగించాలని చెప్పాలని ఈ కార్యక్రమంలో చెప్పారు. మీరందరూ కూడా దాన్ని ఆల్రెడీ కొనసాగిస్తుంటారు. కానీ మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే చేసిన దాన్ని మనం అప్లోడ్ చేయడం లేదని చెప్తున్నారు చాలా దగ్గర. మనం ఏం కార్యక్రమాలు చేస్తున్నామో సరళ పోర్టులో లేదా నమో పోర్టులో మనం అప్లోడ్ చేయాలి. చేయకపోవడం వల్ల మనం వెనుకబడి ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెనుకబడి ఉంది, కానీ కార్యక్రమాల్లో వెనుకబడి లేము. మనము కార్యక్రమాలు చేస్తున్నాము, చేసినట్టుగా ప్రూఫ్లు మనం పంపించేటప్పుడు విఫలమవుతున్నాము. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చేసిన ప్రతి దాన్ని కూడా అప్లోడ్ చేయాలని చెప్పి చెప్తున్నాము. హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటికి అనేది నరేంద్ర మోదీ గారి కార్యక్రమం. మీరు ఇంతకు ముందంతా కూడా చేశారు, నేనే లేటు నేనే లేటు దీంట్లో మీరందరూ నాకన్నా ముందే ఉన్నారు. అందరూ ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. దానికి ఒక షెడ్యూల్ కూడా ఇచ్చారు, షెడ్యూల్ అందరికీ ఇచ్చినారు అనుకుంటాను. మీ అందరికీ కూడా ఏ రోజు లోపల ఏం చేయాలనేది అందరూ కూడా ఇచ్చారు. రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు అయినాయి, ఈరోజు జిల్లా స్థాయి కార్యక్రమం అయింది. రేపటి నుంచి జరగాల్సింది మండల స్థాయి కార్యక్రమాలు, బూత్ స్థాయి కార్యక్రమాలు. జిల్లా వరకు మనం అందరూ ఇప్పుడు మాట్లాడుకున్నాము. దీని తదుపరి ఏంటి అంటే ప్రతి మండలంలో, మండలానికి ఇప్పుడు జిల్లాకి ఎట్లా చెప్పారు, మన పార్లమెంట్కి తరఫున ముగ్గురిని ఒక కమిటీ పెట్టారు, వాళ్ళకు నియోజకవర్గాల బాధ్యతలు అప్పచెప్పారు. వాళ్ళు ప్రతి మండల బాధ్యతని ఒక ముగ్గురికి అప్పచెప్పాలి. ప్రతి మండల బాధ్యతను ఒక ముగ్గురికి అప్పచెప్పి వాళ్ళు బూత్ స్థాయి వరకు కూడా తీసుకొని పోవాలి. దీంట్లో ప్రత్యేకించి యువమోర్చా చాలా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తిరంగా ర్యాలీ చేయడానికి వాళ్ళు చాలా ముందుండాలి, మనం అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. కాబట్టి యువమోర్చా వాళ్ళు ముందు పెట్టుకుని చేయాలి. ఏ రోజు ఏం చేయాలో కార్యక్రమాలన్నీ మీకు ఉన్నాయి. కాబట్టి దాంతోపాటు ఇంతకుముందు మన సోదరుడు బాగా చెప్పాడు, అందరూ మనం సంబరాలు చేసుకుంటున్నాం, స్వాతంత్రం వచ్చిందని సంబరాలే చేసుకుంటున్నాం. కానీ సంబరాల వెనుక ఉన్నటువంటి బాధ, నొప్పి చాలామంది మనం మర్చిపోయినాం. మామూలుగా స్వాతంత్రం రాలేదు, ఆయన అంతా బాగా అర్థమయ్యేలాగా చెప్పున్నారు. స్వాతంత్రం మామూలుగా వచ్చి సంతోషంతో మనం ఉండిండొచ్చు, కానీ ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది ఆ బాధపడ్డారో, పద్నాలుగున ఏం జరిగిందో మీ అందరికీ కూడా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం స్వాతంత్రం వచ్చింది మనం అందరికీ చేస్తున్నాం, కానీ ఆ బాధను అందరూ మర్చిపోతా ఉన్నారు. ఎంత బాధతో, ఎంత త్యాగాలతో, ఎంత నొప్పితో ఈ స్వాతంత్రం. పద్నాలుగున ఏం జరిగింది, పదహైదున విభజన టైంలో ఏం జరిగింది అనే దాన్ని ప్రజలకు తెలియచెప్పాలి. దాంతోపాటు మన గౌరవ జిల్లా అధ్యక్షులు కూడా ఒక హాల్ మీటింగ్ చేయాలి. ఒక హాల్ మీటింగ్లో మేధావులందరినీ కూడా కూర్చోబెట్టుకుని ఆ బాధ ఏంటి, ఎలా జరిగింది విభజన అనే దానిపైన, ఆ విభజనలో జరిగిన అన్యాయం, జరిగిన బాధ, జరిగిన నొప్పి, ఆ నష్టాన్ని కూడా గుర్తుపెట్టుకునేలాగా మేధావులతో కలిసి ఒక హాల్ సమావేశం కూడా పద్నాలుగో తారీఖు పెట్టాలని చెప్పి కూడా పైనుంచి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనం ఉండాలి. ఆ రోజు నేను ఉంటే కూడా నేను కూడా జిల్లా స్థాయిలో దానికి హాజరవుతాను తప్పకుండా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటి పైన మూవన్నెల జెండా రెపరెపలాడాలి. దానికి తోడు పిల్లలు ఇవి రాష్ట్ర స్థాయిలో నుంచి ఎట్లా జెండాలు ఎట్లా ఏర్పాటు చేస్తారనే విషయాన్ని జిల్లా అధ్యక్షులు మాట్లాడతారు. అమ్మకానికైతే పోస్ట్ ఆఫీసులో ఎన్నైనా దొరుకుతాయని చెప్పి చెప్తున్నారు. మన ఖాదీ బండార్లో కూడా, ఈ కోఆపరేటివ్ సొసైటీల్లో కూడా జెండాలన్నీ కూడా ఈ దొరుకుతాయి, పోస్ట్ ఆఫీసులో కూడా దొరుకుతాయి. రాష్ట్ర స్థాయి నుంచి ఎంత ఏర్పాటు చేస్తారో అది వాళ్ళు చూసుకుంటారు. మిగతా కూడా మనం అందరం కూడా దేశాని కోసం ఖర్చు పెట్టాల్సిందే. మనకు రెండు, ఒక పార్టీలో ఉన్నామనంటే రెండు ఉండాలి, కష్టపడాలి, ఖర్చు పెట్టాలి. కష్టపడగలిగిన వాళ్ళు కష్టపడతారు, ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు ఖర్చు కూడా పెట్టాలి. అవి రెండు చాలా ముఖ్యం అన్నమాట. కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోవాలంటే ఎక్కడైనా కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.